E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నామండి. మరి ఇక్కడ చూస్తున్నాం, మన కదిరికంతా ఒకవైపు కుక్కలు, ఒకవైపు దోమలు. మున్సిపాలిటీలో ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు, మరి వార్డులలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఏం చేస్తున్నారు, మరి చైర్పర్సన్ గారు ఏం చేస్తున్నారు అని కదిరి ప్ర ప్రజల ప్రజానీకమంతా కూడా ప్రశ్నించుకుంటున్నారు, బాధపడుతున్నారు. మరి మన కదిరి ప్రాంతంలో చూస్తే వైరల్ వ్యాధులు అనేటువంటి ప్రాబల్యం జరుగుతున్నాయి. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ లొకేషన్ ఒకవైపు మాత్రమే, ఏది మన మద్దులేరు వాగు దగ్గర గతంలో కూడా చూసాం. మరి ఇలాంటి లొకేషన్స్లో, ఇలాంటి ప్రాంతాల్లో మరి పిల్లంక కాలనీలో కూడా మొన్న సోషల్ మీడియాలో మనం ఒకసారి చూసాం. సోషల్ మీడియాలో పిల్లంక కాలనీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా మా ప్రాంతంలో దోమల బెడద ఎక్కువైపోయింది, కుక్కల బెడద ఎక్కువైపోయింది, జ్వరాలు వస్తున్నాయి, అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి, సీజనల్ వ్యాధులు వస్తున్నాయి అని చెప్తున్నారు. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి రోగాలు కాసుకొని ఉన్నాయి దోమల రూపంలో. మరి నిష్ణార్థులైనటువంటి డాక్టర్లు కావచ్చు, మేధావులు కావచ్చు, కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటిది దోమలు, దోమలు, దోమలు. ప్రతి ఒక్క కుటుంబం దగ్గర దోమలు, ప్రతి ఒక్క కాలువ దగ్గర దోమలు, ప్రతి ఒక్క ప్రాంతంలో దోమలు, ప్రతి ఒక్క వీధిలో దోమలు అని చెప్తున్నారు. రెండవది, ప్రతి ఒక్క వీధిలో కుక్కలు, ప్రతి ఒక్క చోట కుక్కలు. మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం కుక్కలు ఏ విధంగా పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు చీల్చి చెండాడుతున్నాయో. మరి దీన్నంతా కంట్రోల్ చేసేటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. మరి ముఖ్యంగా మన కదిరికి సంబంధించినటువంటి ముప్పై ఆరు వార్డులకు సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారుల మీద ఉంటుంది. మున్సిపాలిటీ వర్కర్లు తమ శక్తి వంచన లేకుండా వాళ్ళు కష్టపడుతున్నా కూడా మరి ఈ పరిస్థితులు మనకి దాపరిస్తున్నాయంటే దీనికి అంతా కారణం ఏంటి అని కదిరి ప్రజలంతా కూడా ప్రశ్నిస్తున్నారు, కదిరి ప్రజలంతా కూడా అడుగుతున్నారు. మరి ఇదంతా కూడా అరికట్టాలంటే కదిరి ప్రాంతంలో సెంటరింగ్ అనేటువంటిది పటిష్టంగా భద్రపరచాల్సినటువంటి, పటిష్టంగా రూపాంతరం చెందినటువంటి, పటిష్టంగా చేయాల్సినటువంటి, ఉదయం లేస్తూనే ఆ వార్డులో ఉన్నటువంటి ఎవరైతే కౌన్సిలర్లు, పార్టీలకు అతీతంగా చెప్తున్నాం, కౌన్సిలర్ అంతా కూడా ఆ ప్రాంత మీ ప్రాంతంలో ఏం జరుగుతుంది, మీ ప్రాంతంలో ఎక్కడ చెత్త ఉంది, మీ ప్రాంతంలో ఎక్కడ డ్రైనేజ్ ఉంది, మీ ప్రాంతంలో ఎక్కడ కుక్కల బెడద ఉంది, మీ ప్రాంతంలో ఎక్కువ దోమలు ఎక్కడ ఉన్నాయని ఆలోచించాల్సినటువంటి అవసరము మీరు కౌన్సిలర్గా సోదరులు సోదరీమణులకు అందరూ కూడా మా న్యూస్ తరఫున నా వ్యక్తిగతంగా కూడా మీకు ప్రతి ఒక్కరికి ముప్పై ఆరు మందికి చేతులు జోడించి అడుగుతున్నాను. ఎలాంటి జ్వరాలను బారిన పడుతున్నారు చాలా మంది, ఆరోగ్యాలు ఇక్కడ కదిరి ప్రాంతంలో సరైనటువంటి వసతి కొద్దిగా లేక ఇతర ప్రాంతాలకి రెఫర్ చేస్తే అనంతపూర్ కావచ్చు, కర్నూలు కావచ్చు, బెంగళూరు కావచ్చు, తదితర వాళ్ళ శక్తికి మించి వాళ్ళు ఖర్చులు పెట్టుకుంటున్నారు. కనుక కదిరిని చెత్తరహిత ప్రాంతంగా, కదిరిని కుక్కల రహిత ప్రాంతంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులుగా కౌన్సిలర్లకి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే శానిటరీకి సంబంధించినటువంటి సిబ్బందికి కావచ్చు, అలాగే మన కదిరి కమిషనర్ గారికి కావచ్చు, అందరు కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. మరి ఇదంతా కూడా ఆలకించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ఈ సందర్భంగా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీరు వచ్చి నెల అవుతుంది వాస్తవమే, కానీ మా మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఒకసారి మీకు కూడా అన్ని విషయాలు తెలుసు. మరి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా కుక్కలు బెడద ఎక్కువయింది, ఓవైపు దోమల బెడద ఎక్కువ అవుతుంది అని ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ఇదంతా కూడా ఒక క్రమబద్ధీకరణ చేయాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి తమరికి విజ్ఞప్తి చేస్తున్న కదిరి ప్రజానీకం తరపున.
Slow slow slow.